భక్తులకు విజ్ఞప్తి. మందపల్లి గ్రామంలో వేంచేసియున్న శ్రీ ఉమా మందేశ్వర స్వామివారి, శ్రీ ఉమా బ్రహ్మేశ్వర స్వామివారి మరియు శ్రీ ఉమా నాగేశ్వర స్వామివార్ల వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవ ఆహ్వానము 5/3/2024వ తేదీ అనగా మంగళవారం నుండి 11/3/2024వ తేదీ సోమవారం వరకు కళ్యాణ మహోత్సవములు. 6/3/2024వ తేదీ అనగా బుధవారం మధ్యాహ్నం 3 గంటలకు మేళతాళములతో వివిధ సాంస్కృతిక కార్యక్రమాల నడుమ గ్రామోత్సవం అత్యంత వైభవముగా జరుగును. అనంతరం రాత్రి 9 గంటల 30 నిమిషములకు దేవస్థానం అర్చక స్వాములు వేద పండితులచే శ్రీ స్వామివారి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవముగా జరుగును. కావున యావన్ మంది భక్త మహాశయులు శ్రీ స్వామివారి దివ్య కళ్యాణమును తిలకించి తీర్థ ప్రసాదములు స్వీకరించ ప్రార్థన. ఇట్లు సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ మందేశ్వర స్వామివారి దేవస్థానం, మందపల్లి.